శ్రీకర్ హాల్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో కమల్ చాలా కోపంగా శ్రీకర్ దగ్గరికి వచ్చి, ఏంట్రా నువ్వు ఇలా అంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నావురా? అమ్మ ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, వదిన కూడా చాలా బాధపడుతూ ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, అయినా నువ్వు ఇలా ఎలా ఉండగలిగావురా? అంటే నువ్వు నిజంగానే నీ భార్య మాటలు విని నువ్వు నీ భార్యకే సపోర్ట్ చేస్తున్నావా? నువ్వేంట్రా ఇలా తయారయ్యావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే, రే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, అయినా నేను ఏం తప్పు చేశానని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే, ఏం తప్పు చేశాను అంటున్నావేంట్రా? అవని వదిన్ని నీ భార్య అన్నన్ని మాటలు అంటున్నా సరే నువ్వు ఒక చెమటలాగా కూర్చున్నావు కదరా, ఏమీ మాట్లాడకుండా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్కి అయితే చాలా కోపం వచ్చేసి, ఏంట్రా నన్నే చెమట అంటావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మరి కాక ఇంకా ఏమనాలి, నువ్వు భార్య చాటు కొంగులో దాక్కొని ఉండిపోయావు కదా, అయినా నీ భార్య మాటలు ఇప్పుడు నీకు గుర్తుకొస్తున్నాయా? నీ భార్య ఏమంటే దానికి సై అంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే, నేను జైల్లో ఉన్నాను కదరా, నాకు తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో, అందుకే నేను ఏమీ అనలేకపోయాను అని చెప్పేసి అయితే శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం, అదేంట్రా అలా మాట్లాడుతున్నావు, అలాగైతే నేను అన్నయ్య కూడా జైలుకి వెళ్ళి వచ్చాం కదా, అలాంటప్పుడు మేము ఎప్పుడు నీలా మారిపోయి ఇలా మాట్లాడలేదే, నువ్వు మాత్రం ఇప్పుడు ఇలా మారిపోయి మాట్లాడుతున్నావు, అయినా నీ భార్య దగ్గరే నువ్వు లోకువ అయిపోయావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీకర్ అయితే, రే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రేయ, పల్లవి వాళ్ళు కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఏంటి ఏంటి కమల్ ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే శ్రేయ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కమల్ అయితే, నేను మా అన్నయ్యతో ఏదో మాట్లాడుకుంటున్నాను, నీకెందుకు ఆ విషయం, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రేయ అయితే, ఏంటి కమల్ నాతో ఎలాగైనా నువ్వు మాట్లాడేది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే, ఏ ఏంటి నా భర్తతో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, మర్యాదగా మాట్లాడితే సరే సరే, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి అయితే శ్రేయకు చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ అయితే, నా భర్తని అలా అవమానిస్తూ ఉంటే నేను ఎలా చూసుకొని ఊరుకోగలను అని చెప్పేసి అయితే అంటూ పల్లవిని కసురుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ అయితే గొడవ పడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళు తట్టుకోలేక అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు.